స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి మనసారా దేవుని కోరుకుంటూ మొన్న గార్డెన్ చూపించాను కదండి, రీపాటింగ్, సాయిల్ మిక్సింగ్. ఇది సెకండ్ వీడియో అండి. టబ్బుల్లో మొత్తం హోల్స్ పెట్టిన హోల్స్ దగ్గర కొబ్బరి చిప్ప ముక్కలు కానీ పెద్ద కొద్ది పెద్ద రాళ్ళు లాంటివి పెట్టేసి కొంచెం కిచెన్ వేస్ట్ ఉంటే అది వేసి మట్టి వేసి ఎండాకులు ఉన్న వేసుకొని అలాగా లేయర్ లేయర్గా వేసుకొని మట్టిని తడిపేసి ముందు రోజు తడిపేసి ఉంచి మరుసటి రోజు ఇలాగ మట్టిని కదిపి ఇలా గీతల్లా పెట్టి ఒక ఊసతో దేనితో గీతలా పెట్టి నేను ఇప్పుడు పాలకూర విత్తనాలు వేస్తున్నానండి. చూస్తున్నారు కదా వీడియోలో మాదిరిగా ఇలా గీతల కాలువల్లా చేసి దాంట్లో వేసి పైన ఇసుకను జల్లుకున్నాను. కోకోపీట్ అయినా జల్లుకోవచ్చు, ఇసుక కానీ మనం మట్టి మెత్తగా ఉంటుంది కదా అది కానీ వేసి నీళ్లు జల్లేసి దాని మీద పేపర్ మూసుకుంటే మనకి ఇప్పుడు సమ్మర్ కదండి, అది కొంచెం నీళ్ళు ఆగుతాయి అనేసి నీళ్ళు జల్లేసి ఉంచాను. తర్వాత పేపర్ వేసి నీళ్ళు జల్లానండి. మనం ఆకుకూరలు ఇది ఇందాక వేసిన పాలకూర ఈ రెండు టబ్బుల్లో అవి సేమ్ మాదిరిగానే ఇలా గీతలాగా మనకి టూల్స్ ఉంటాయి కదా, గార్డెన్ టూల్స్, అదే గార్డెన్ పరికరాలు, దాంతో ఇలా గీతల్లా పెట్టి ఆ కాలువల్లాగా ఉన్నట్లు ఇవి తోటకూర విత్తనాలండి. ఇందాక వేసింది పాలకూర విత్తనాలు వేసిన. ఈ తోటకూర విత్తనాలు బాగా చిన్నగా ఉంటాయి కాబట్టి దీంట్లో కొద్దిగా ఇసుక వేసి కలిపేసి కాలువల్లా తీసిన గీతల్లా తీసిన వాటిల్లో వేసేసి పైన మళ్ళీ ఇసుక ఒక లేయర్ అలా పలుచగా జల్లేయాలండి. చూస్తున్నారు కదా, ఆ మాదిరిగానే స్పీడ్ పెట్టాను, వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుందని. నేను ఇది ఏంటంటే తెలీదు కాకపోతే యూట్యూబ్లో చూసి కొంచెం ఇన్స్పైర్ అయ్యి చేస్తున్నాను. మామూలు పూల మొక్కలు అవి పెట్టుకుంటాం, తోటకూర అది అంటే కొంచెం తక్కువే. ఇవి ఆనప పిక్కలండి, ఆనపకాయ పిక్కలు, ఆనపపాదులు, క్రేపర్ ప్లాంట్స్. ఇది కూడా అంతే సేమ్ మట్టి వేసి ముందు రోజు నీళ్లు కలిపేసి ఉంచామండి. మళ్ళీ కదిపేసి ఇది దీనికి గీతలాగా అవసరం లేదు, పిక్క పెద్దది కాబట్టి జస్ట్ ఒక కుండీలో ఒక పెద్దదేనండి ఇది బకెట్, ఒక 15 లీటర్లు పట్టే బకెట్ అనుకుంటా, సరిగ్గా కొలత ఐడియా లేదు. వేసేసి ఆ పిక్కలు 4 పిక్కలు పెట్టాం. అంటే 4 నాటుతాయని గ్యారంటీ ఉండదు కాబట్టి 4 పెట్టిన తర్వాత మళ్ళీ ఇసుకేసి కలిపేసాం. ఇదేమో సేమ్ ఇది కూడా అంతే, ముందు రోజే మొత్తం ఇవన్నీ, ముందు రోజు అంటే ఒకరోజు అవ్వలేదండి, గార్డెన్ పని చాలా కష్టం అండి. ఇవి బీర పిక్కలు పెట్టామండి. సేమ్ అలాగే హోల్స్ పెట్టి మట్టి వేసి నీళ్ళు తడిపేసి ముందు రోజు ఉంచుకుని మరుసటి రోజు ఈవినింగ్ పూట పెట్టుకోవాలండి. అంటే ఇప్పుడు సమ్మర్ కొంచెం ఎండ అప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఈవినింగ్ పెట్టుకుంటే నైట్ అంతా కొద్దిగా కూల్గా ఉండి మనకి కొంచెం పనికి వస్తుంది. అదే వింటర్ సీజన్ అనుకోండి, మార్నింగ్ పెడితే కొద్దిగా ఎండ తగిలి కొంచెం బాగుంటుంది అనేసి వీడియోస్లో చూశానండి.
అదే నీళ్ళు బీర పిక్కలు పెట్టేసి మట్టి వేసేసి నీళ్ళు చల్లాను. ఇది ఇంకో డబ్బా అండి. దానికి అడుగునే హోల్స్, ఇది పాత డబ్బాలే కాబట్టి హోల్స్ ఉంటాయి. మళ్ళీ మట్టిలో కొంచెం క్లోజ్ అయిపోతాయి కాబట్టి ఊస్తో కొంచెం క్లియర్ చేసి కొబ్బరి పిక్కలు సారీ కొబ్బరి పెంకులు ఉంటాయి కదా, అవి హోల్స్ని అడ్డుగా పెట్టాలి. అంటే అది ఫ్లాట్గా పెట్టకూడదండి. హోల్కి పైన రాయి కానీ చిప్ప కానీ కొబ్బరి చిప్ప కానీ కొంచెం ఇలా డొప్పలా పెడితేనే నీళ్ళు డ్రైన్లో వెళ్ళిపోతాయి. మనం వేసిన నీళ్ళు ఎక్కువైపోయినా మొక్క చచ్చిపోద్ది కాబట్టి గ్యాప్, చిన్న గ్యాప్ ఉండేటట్టు రాళ్ళు ఎంచుకోవాలండి. కుండ పెంకులు కానీ కొబ్బరి చిప్ప పెంకులు కానీ ఇలా రాళ్ళు గులక రాళ్ళు ఉంటాయి కదా అవి కానీ. అది డబ్బా నిండా వేయలేదండి. అమ్మో బాగానే మోస్తాం అనుకోవచ్చు. ఆ డబ్బాలో జస్ట్ ఒక గిన్నె పోసాను మట్టి. పిల్లలు హెల్ప్ లేదు వాళ్ళకి, వర్క్ అది షాప్ ఒకటి పెట్టుకున్నారు, చూసుకుంటున్నారు వర్క్, అది ఖాళీ లేదు. ఒకరోజు పెద్దబాబు హెల్ప్ చేశాడు. ఓకే అండి. ఇది జామ మొక్క దానికి అంతటా అదే వచ్చిందండి పాత కుండీలో. దాన్ని ఎందుకు పాడు చేయడం అనేసి ఈ టబ్లో వేసి మనం ఒక్కలం చేసుకోవాలంటే కొద్ది మట్టి వేసి మనం ఎక్కడ ప్లేస్ చేయాలనుకున్నాం కుండీని అక్కడ పెట్టేసి కొద్ది కొద్దిగా గిన్నెతో పట్టుకెళ్ళి వేసుకోవచ్చు. నేను అలాగే చేసాను. ఇవి సమ్మ పిక్కలు అండి, చమ్మ పిక్కలు, చమ్మకాయలు అంటాం కదా, తమ్మకాయలు చమ్మకాయలు మా ఫ్రెండ్ ఇచ్చారండి. లాస్ట్ టైం పాత గార్డెన్లో ఉండేది. 2 పిక్కలు పెట్టాను, తెల్లగా భలే ఉంటాయండి పెద్ద పిక్కలు, కానీ కూర కూడా బాగుంటుంది చమ్మకాయలు కూడాను.